ఎవరి కీర్తి పతాకమైతే ఆర్యావర్తమంతటా ఎగురుతున్నదో ఆ రాముడివా నీవు?
సరిగ్గా గుర్తించావు కపివరా. వీరే పురుషోత్తములైన శ్రీరామచంద్రులు.
ప్రథమ దర్శన తరుణములో కిష్కిందాపతి వాలి యొక్క నమస్కారమును స్వీకరిస్తావా? ఏ ధర్మపాలక పురుషోత్తమ శ్రీరామ, నాకు సందేహ నివృత్తి చెయ్యి. ఏ నియమ నిబంధనలు నువ్వు పాటించావు రామా? చాటున ఉండి నా మీద దెబ్బతీశావు కదా. ఈ విధంగా పొంచి ఉండి దెబ్బతీయడం వీరోచితం కాదు. ఇది వేటగాని పని రామా. ఇలా చేయడం వల్ల నీ వీరత్వానికి కళంకం రాదా రామా? రామా, చెప్పు, సమాధానం చెప్పు రామా, సమాధానం చెప్పు.
ఆంజనేయ, బాణాన్ని తొలగించు, బాధ ఉపశమిస్తుంది.
నాపై దయ చూపిస్తున్నావా శ్రీరామ? నా ప్రశ్నకు సమాధానం చెప్పు. వైరం మా అన్నదమ్ముల మధ్య, అలాంటప్పుడు పొంచి ఉండి నన్ను వధించారు. ఇదే నా ఆర్యుల ఆదర్శం. నన్ను హతమార్చి నీ పూర్వీకుల దృష్టిలో నిందాపోత్రుడివి కావా? మన ఇరువురి మధ్య ఎలాంటి వైరమూ లేదు. మరి ఏ కారణంగా ఈ సుగ్రీవుడు నీకు మిత్రుడయ్యాడు, నేను శత్రువునయ్యాను చెప్పు.
ధర్మస్థాపన చేసే నెపముతో చంపితివానను వేటగాడిలా. నే వైరిని సుగ్రీవుడు హితుడా, తెలియుటలేదయ నాకు నీ నీతి, కారణమేమిటో సెలవీయవయా.
రామా, నేనెందుకు నీకు శత్రువునయ్యాను?
మిత్రుడి శత్రువు శత్రువే అవుతాడు. సుగ్రీవుడు మా మిత్రుడు. నీవు తన పట్ల చేసిన అన్యాయానికి, నీ పాపాలకు శిక్ష విధించడానికి మేము నిన్ను వధిస్తామని ప్రతిజ్ఞ చేశాము. రఘువంశీయులు ఎవరికైనా మాటిస్తే ప్రాణాలు పోయినప్పటికీ ఆ మాట నిలబెట్టుకుంటారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడమే మా ముఖ్య ధర్మం. దానికోసం నిందాపాత్రులవడానికి కూడా మేం సిద్ధమే.
రామా, సుగ్రీవునితో మైత్రి వెనుక రావణుడు అపహరించిన నీ భార్యను విడిపించాలన్న స్వార్థం దాగి లేదా? కానీ ప్రాణభయంతో పర్వత గుహల్లో తలదాచుకునే ఈ పిరికివాడు నీకు ఏం సహాయం చేయగలడు చెప్పు. అంతకంటే నీవు కిష్కిందాపతి వాలి దగ్గరకు వచ్చుండాల్సింది. అప్పుడు తెలిసేది. ఈ పాటికి నేను ఆ దుర్మార్గుణ్ణి బంధించి నీ పాదాలపై పడవేసేవాణ్ణి. సీతాదేవిని వాడు సాగర గర్భంలో కాని, ఆకాశంలో కాని, పాతాళములో కాని ఎక్కడ దాచినా సరే ఆమెను తీసుకొచ్చి నీకు అప్పగించేవాణ్ణి. ఈ విధంగా వంచనతో అతి క్రూరంగా నన్ను వధించినందుకు నీ పేరు కళంకమును ఆపాదించుకుని చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది. జన్మించిన వాడు మరణించక తప్పదు. అందువలన దాని గురించి నాకు బాధ లేదు. నా అనంతరం సుగ్రీవునికి రాజ్యం లభిస్తుంది. అది సముచితమైనదే. అనుచితమైనది ఏమిటంటే, నీవు నన్ను రణభూమిలో వీరుని వలె నాతో యుద్ధం చేసి నన్ను వధించలేదు. నన్ను అధర్మపూర్వకంగా చంపావు. నిరపరాధినైన నన్ను హత్య చేశావు. ఈ పాపానికి నీకు ప్రాయశ్చిత్తం లేదు రామా, ఎన్నటికీ లేదు.
వానరరాజా, నేడు మరణావస్థను అనుభవిస్తున్న నువ్వు ఏ ధర్మం, సత్కర్మలు, నీతి గురించి మాట్లాడుతున్నావో నీ జీవితకాలంలో అదే ధర్మం, సత్కర్మ, నీతి న్యాయాల గురించి నీవు కలలో కూడా ఆలోచించలేదు. ధర్మం, అర్థం, కామం లాంటి లౌకిక సదాచారాలు నీకు బొత్తిగా తెలియవు. ఆచార్యుల ద్వారా ధర్మస్వరూపాన్ని పూర్తిగా తెలుసుకోకుండానే నువ్వు నాకు ధర్మోపదేశం చేయాలనుకుంటున్నావు.
నన్ను నిందించే సమయంలో నువ్వు నాకు తెలివి తక్కువ బాలుడి రూపంలో కనపడ్డావు. నువ్వు చపలచిత్తుడివి. చంచల చిత్తులైన అజ్ఞానులైన వానరులు నీ మంత్రులు. ఒక అంధుడు ఇంకొక అంధుడికి దారి చూపించినట్లుగా నీ వద్దనున్న చపల మంత్రులు నీకు సలహాలిస్తూ ఉంటారు. మరి నువ్వు ధర్మాన్ని ఎలా తెలుసుకోగలవు? ధర్మం యొక్క సూక్ష్మ స్వరూపాన్ని ఎలా అర్థం చేసుకోగలవు? ధర్మాన్ని పక్కన పెడితే నీ అపరిమిత బలాన్ని చూసుకుని మదోన్మత్తుడవై సామాన్యమైన లౌకిక ఆచార వ్యవహారాల గురించి ఎన్నడూ ఆలోచించలేదు. అన్నగారు, తండ్రి, గురువు ఈ ముగ్గురూ సమానంగా పూజనీయులు. అదేవిధంగా తమ్ముడు, పుత్రుడు, శిష్యుడు ఈ ముగ్గురూ సమానమని అంటారు. పుత్రుని భార్యతో, తమ్ముని భార్యతో, సహోదరితో, కుమార్తెతో సమానమైన పవిత్ర సంబంధం నెరపడం అనాదిగా వస్తున్న సామాజికమైన నైతికమైన ధర్మం. నీవు ఏనాడు ఏ నియమాన్ని పాటించలేదు. నీ తమ్ముడైన సుగ్రీవుడికి అన్యాయం చేసి ఏ దోషం లేకపోయినా అతడిని వెళ్ళగొట్టావు. అతడు బ్రతికుండగానే అతడి భార్య రుమను అధర్మంగా, అవినీతిగా భార్యలాగా నీ అధీనంలో ఉంచుకున్నావు. నీలాంటి పురుషుణ్ణి వధించడమే సముచిత దండనగా భావించబడింది.
దశరథ నందన ఏమి ఘోరం వివరించుమయా జరిగిన నేరం. నీ శరమునకు విచక్షణ లేదా? నిరపరాధులను శిక్షించుటయేనా? నిరపరాధులను శిక్షించుటయేనా?
ఒకవేళ ఇది నా పాపమే అయితే దండించే అధికారం కేవలం రాజుకే ఉంటుంది. నన్ను దండించే అధికారం నీకెవరిచ్చారో చెప్పు రామా.
దురహంకారి, నీకిది విదితమయ్యుండాలి. పర్వతాలు, వనాలు, అడవులతో సహితంగా ఈ భూమండలమంతా మా ఇక్ష్వాకు వంశ రాజులది. ఇప్పుడు ఇక్ష్వాకు వంశరాజు భరతుడు. వాని ఆజ్ఞను పాలించేవాడిగా పవిత్ర ఇక్ష్వాకు వంశానికి చెందినవాడిని కావడం వల్ల ఇక్కడున్న పశువులు, పక్షులు, నరులు, వానరులు అందరి పట్ల దయాగుణాన్ని కలిగి ఉండడం లేదా వారిని దండించే అధికారం నాకు ప్రాప్తించింది. ధర్మాత్ముడైన భరతుడు ఈ భూమిని పాలిస్తున్నాడు. ఆయన ఉండగా ఏ ప్రాణి ధర్మవిరుద్ధంగా ప్రవర్తించకూడదు.
కనుక మేమందరం వారి ఆజ్ఞతోనే శ్రేష్టమైన ధర్మాన్ని పాటిస్తూ నీ వంటి ధర్మభ్రష్టులైన పురుషులకు శాస్త్రప్రకారం దండన విధిస్తాం. వాలి, సత్పురుషుల ధర్మం అతి సూక్ష్మంగా ఉంటుంది. దానిని అర్థం చేసుకోవడం కఠినం. వాలి, తెలుసుకో, ఒకవేళ రాజు పాపాత్ముణ్ణి దండిస్తే ఆ పాపి దండనను అనుభవించి పునీతుడవుతాడు. కాని రాజు సరైన శిక్ష విధించకపోతే ఆ శిక్షా ఫలితాన్ని రాజే స్వయంగా అనుభవించాలి. మనుస్మృతిలో మనుమహారాజు కూడా ఇదే చెప్పాడు. రాజభీకృత దండాస్తు కృత్వా పాపాని మానవః నిర్మలా స్వర్గమాయాంతి సంతఃసుకృతినోపథ శాసనాద్వాపి మోక్షాద్వా ఇస్తేన పాపాత్ ప్రముచ్యతే రాజాత్తు శాసన పాపస్య తద్వాపునౌతి కిల్మిషం. వానరరాజా, నీవు చేసినది పాపం. దాని ప్రకారం నీ వధ సర్వదా ధర్మానుసారం సముచితమే అవుతుంది.
దివ్య స్వరూపుడవైన రామ, నా కళ్లకు కమ్మిన అహంకారపు పొరలు పూర్తిగా తొలగిపోయాయి. నా అంతఃచక్షువులు తెరుచుకున్నాయి. నా అంతరాత్మ పరమాత్మను గుర్తించింది. నీ అమోఘ శరాఘాతం వల్ల కలిగిన బాధతో, అజ్ఞానావేశాలతో నా నోటి నుండి తమ పట్ల అనుచితమైన మాటలు వెలువడ్డాయి. నన్ను క్షమించండి ప్రభు. తమరు పరమార్థతత్వానికి యథార్థ ప్రతీక. నేను ధర్మభ్రష్ట ప్రాణులలో అగ్రగణ్యుణ్ణి. హే కృపాకర, నా అంతం నన్ను అచేతనుని చేస్తోంది. నా ప్రాణాలు పోకముందే తమ పాదాలు తాకి ప్రాయశ్చిత్తం చేసుకొనివ్వండి ప్రభు. ప్రభు, ప్రభు.
వానరరాజా, ప్రాయశ్చిత్తం నీవు దండన అనుభవించినప్పుడే జరిగింది. మనువు చెప్పాడు, రాజు వల్ల దండన పొంది మానవుడు మరల పాపహీనుడు పవిత్రుడు అవుతాడు. అందువల్ల రాజా, నీవిప్పుడు పునీతుడవు కనుక అధైర్యపడకు. నీ మనసులోంచి మృత్యుభయాన్ని తొలగించు. మేమందరం నీ దీర్ఘాయువును మనసారా కోరుకుంటూ నీకు సేవలు చేసి ఉచితోపచారాలు గావించి నీ ప్రాణాల్ని రక్షిస్తాం.
ప్రభు, ఇప్పుడు నాకు రక్షణ ఎందుకు? మరణించినవాడు మళ్లీ మళ్లీ జన్మిస్తాడు. కాని తమ చేతుల్లో మరణిస్తే మోక్షం లభిస్తుంది. రామా, ఇటువంటి మరణం ఎవరికీ లభించదు, ఎవరికీ లభించదు రామా.